నమస్కారం, JANABHERI NEWS కి స్వాగతం. చంద్రన్నను లక్ష ఓట్ల మెజార్టీతో గెలిపించనంటూ నగరి టీడీపీ నాయకుడు చలపతి ఆధ్వర్యంలో నగరి తెలుగు మహిళలు గురువారం కుప్పంలో ప్రచారం నిర్వహించారు. సైకిల్ గుర్తుపై ఓటేద్దాం, చంద్రన్నను గెలిపిద్దామంటూ కుప్పం పట్టణంలో కరపత్రాలు పంచి ప్రచారం నిర్వహించారు. అదే సమయంలో కుప్పంలో ఉన్న చిత్తూరు పార్లమెంట్ తెలుగుదేశం పార్టీ ఎంపీ అభ్యర్థి దగ్గుమళ్ళ ప్రసాదరావును మరియు ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్, మాజీ ఎమ్మెల్సీ గౌనివాని శ్రీనివాసులు, మునిరత్నములను కలిసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ ప్రచార కార్యక్రమంలో లత, అలివేలు, రాధ, హేమ, ఉమ, కన్నెమ్మ, మునివన్నన్, అరుణ్, అయ్యప్ప తదితరులు పాల్గొన్నారు. ఎంపీ అభ్యర్థి దగ్గుమళ్ళ ప్రసాదరావు, ఎమ్మెల్సీ శ్రీకాంత్లతో చలపతి, లత, తెలుగు మహిళలు పాల్గొన్నారు.
అన్బుమణి రామదాస్ అన్న గారికి కుప్పం నియోజకవర్గ వన్నికుల శక్తి శక్తుల తరఫున మనస్ఫూర్తిగా స్వాగతం. అన్బుమణి రామదాస్ అన్న గారికి కుప్పం నియోజకవర్గ వన్నికుల శక్తి శక్తుల తరఫున మనస్ఫూర్తిగా స్వాగతం.